Welcome to our channel. నవగ్రహాల్లో అన్ని గ్రహాల కంటే చాలా నిదానంగా కదిలే గ్రహం శని గ్రహం. శని ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారడానికి 2.5 సంవత్సరాల కాలం పడుతుంది. ఆ పరమశివుడు అంతటి వాడికి కూడా శని ప్రభావం తప్పలేదు. అంత శక్తి కలిగిన శని ఏ రాశిలో సంచరిస్తున్నప్పటికీ కూడా అన్ని రాశుల వారి జీవితం పైన కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాడు. శని సంచారం కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు కలిగిస్తే మరికొన్ని రాశుల వారికి శని కారణంగా దురదృష్ట ఫలితాలు వస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, సహనానికి మారుపేరైన శని ప్రస్తుతం పూర్వభద్ర నక్షత్రంలో సంచరిస్తూ ఉన్నాడు. గురువు అధిపతి అయిన పూర్వభద్ర నక్షత్రంలో శని సంచారం ఏప్రిల్ 28వ తేదీ వరకు జరుగుతుంది. అయితే ఈ నక్షత్రంలో శని సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి తీవ్ర ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఏప్రిల్ 28వ తేదీ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలపై అదనపు శ్రద్ధ వహించాలి. డబ్బు ఆదా చేయడానికి ప్రయత్నం చేయాలి. సంపాదించిన డబ్బును సరైన మార్గంలో ఉపయోగించాలి. లేదు అంటే అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ సమయంలో పనులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుటుంబంలో జరిగిన కొన్ని విషయాలు మానసిక క్షోభను కలిగిస్తాయి. శని ప్రభావం కారణంగా కుంభరాశి వారికి దురదృష్టవంత ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా ఏప్రిల్ 28వ తేదీ వరకు అనేక కష్టాలు పడవలసి వస్తూ ఉంటుంది. శని సంచారం కారణంగా వృశ్చిక రాశి వారి కుటుంబ సమస్యలు పెరుగుతాయి. వ్యాపారంలో పురోగతి కనిపించదు. భారీ నష్టాలు వచ్చే అవకాశం ఉంది. నూతన ఉద్యోగాలు చేసే వారు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. డబ్బు ఖర్చు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో మంచి జరగాలంటే ప్రతి పనిని ఓపికతో చేయాలి. ఇది వృశ్చిక రాశి వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. మీనరాశి వారు. పూర్వభద్ర నక్షత్రంలో శని సంచారం కారణంగా మీనరాశి జాతకులకు అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీనరాశి జాతకుల యొక్క సమయంలో నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.